ఇవాళ ప్రతి మతంలో, ప్రతి ధర్మంలో ఆ ఆ పండితులు, ఆ ఆ పాస్టర్లు, ఆ ఆ మౌలానాలు ఎవరైతే ధర్మ పండితులుగా పరిగణించబడుతున్నారో వారందరూ కూడా విఐపి కల్చర్ని మొదలుపెట్టి ఉన్నారు. ఎవరైతే డబ్బున్న వాళ్ళు వస్తారో, ఎవరైతే నాయకులు వస్తారో, ఎవరైతే దేశ అధ్యక్షులు వస్తారో వారందరికీ సపరేట్ కార్నర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ Islam దేశ అధ్యక్షుడైనా, ఆ దేశంలో శ్రామికుడైనా రెండు వస్త్రాలు ధరించి నా గృహాన్ని సందర్శించండి, నా గృహానికి ప్రదక్షిణ చేయండి, ఇందులో మీపై వండొకరికి ఎటువంటి ఆధిక్యత లేదు అని కరాఖండిగా తీర్మానిస్తుంది Islam. దీనికన్నా గొప్పదైన సామాజిక సమానత్వం మరెక్కడైనా చూడగలరా మిత్రులారా? అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ విషయాన్ని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అలాగే డాక్టర్ సరోజిని నాయుడు గారు కూడా ఎన్నోసార్లు ఈ విషయాలను ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు ఈ విషయాలను ఎన్నోసార్లు కొనియాడారు కూడా. Islam సమానమైనటువంటి హక్కులు ఇస్తుంది అనడంలో సందేహమే లేదు, ఈ యొక్క ధర్మం మాత్రమే ఇలాంటిది అని అనేక మంది ప్రపంచ వివేకవంతులు కూడా ఒప్పుకున్నటువంటి విషయం ఇది. అయితే మరొక విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ప్రజలలో అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఏమిటంటే, ఒకరు ఇంకొకరిని జవదాటిపోవడము, లేదా ఒకరు మరొకరిని అతి చులకనగా చూడడము, అపహాస్యము చేయడము. మీరు కనుక వెస్టర్న్ కల్చర్లో చూస్తే పశ్చిమ దేశాలలో ఇది సర్వసాధారణంగా ఉండేటటువంటి విషయము. అక్కడ నల్లవారిపై ఎంతో వివక్ష చూపించడం జరుగుతుంది. అయితే ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ ప్రవక్త పదవిని పొందక ముందు కూడా మక్కా ముష్రికులు హబషీ గులాం ఎవరైతే నిగ్రోలు ఉంటారో వారిని తమ బానిసలుగా చేసుకుని బానిసలకి సరైనటువంటి హక్కులు ఇచ్చేవారు కాదు. అలాంటిది ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు Islam బోధించడం మొదలుపెట్టిన తర్వాత తన వద్ద ఉండేటటువంటి ఆ హజరత్ బిలాల్ రజియల్లాహు తాలా అన్హు వారు, అంటే హబషీ గులాం ఎవరైతే నీగ్రో జాతికి చెందినటువంటి బిలాల్ రజియల్లాహు తాలా అన్హు వారిని ఇవాళ మనందరము అత్యంత పవిత్రమైనదిగా భావించి ఆ అల్లాహ్ యొక్క గృహాన్ని సందర్శించడానికి వెళ్తున్నామో ఆ గృహముపై ఓ బిలాల్ నీవు ఎక్కి అజానివ్వు అని చెప్పడం జరిగింది. మరికొంతమంది ఇవాళ Islam పై సందేహాన్ని కలిగి ఉన్నారు. ఏమిటా సందేహము అని అంటే, ముస్లిములు మమ్మల్ని అయితే విగ్రహారాధన చెయ్యబాకండి అని అంటారు, మరి వారు అల్లా యొక్క గ్రహం అది కూడా విగ్రహాలాంటిదే కదా, మరి దాని ప్రదక్షిణలు చేస్తున్నారు కదా అని అంటారు. అయితే దీనికోసం వారందరికీ ఆలోచించి ఇచ్చేటటువంటి అకాడమిక్ ఆన్సర్ ఏమిటి, జవాబు ఏమిటి అంటే, ఇక్కడ ఎవరైతే మట్టితో చేసినటువంటి రాళ్ళు రెప్పలతో చేసినటువంటి విగ్రహాలను ఆరాధిస్తున్నాడో మక్కాలో ముస్లిములు ప్రదక్షిణ చేసేటటువంటి ఆ రాళ్ళు రెప్పలతో ఉండేటటువంటి ఆ గ్రామం సరిసమానమైనది కాదు అని మొదటి విషయము. ఎందుకంటే ఇక్కడ ఈ విగ్రహాలను ఆరాధించేటటువంటి ఎవడూ కూడా విగ్రహముపై ఎక్కి పూజకి జనులను పిలవడు. అయితే అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క ఈ ధర్మములో అల్లాహ్ యొక్క గృహంపై జనాలు ఎక్కుతూ ఉంటారు మరియు దానిని శుభ్రపరుస్తూ ఉంటారు కూడా. ఎవరైనా ఆరాధించేటటువంటి ఆ గృహముపై ఎక్కి దానిపై తమ కాళ్లతో తొక్కేటటువంటి విషయం ఏదైనా ఉందా అంటే నిస్సందేహంగా లేదు. అంటే ఈ విషయము వారికి మంచి సమాధానమేను. విగ్రహాలను పూజించేవాడు ఎవడూ కూడా దానిపై ఎక్కి నించోడానికి ఇష్టపడడు. కానీ వారు తలపోస్తున్నటువంటి సందేహము, ముస్లిములు కూడా విగ్రహం చుట్టే కదా ప్రదక్షిణాలు చేయడం అంటే, మేము ఆ కాబా గృహం చుట్టూ ప్రదక్షిణాలు ఎందుకు చేస్తున్నామంటే అది ఏకా దైవారాధన కోసం ప్రపంచవ్యాప్తంగా ఒక కేంద్ర బిందువు కాబట్టి మనందరం కూడా అక్కడికి వెళ్ళి ఆ కేంద్ర బిందువు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాము. చేసే ప్రతిసారి ఇదే చెప్తున్నాము, ఓ అల్లా నీవు తప్ప ఆరాధ్యుడు లేడు అని, ఓ గృహమా నేను నిన్ను పూజిస్తున్నాను అని ఏ ముస్లిము చెప్పడు. అది వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయము. అయితే హబషీ గులాం అనేటువంటి హజరత్ బిలాల్ రజియల్లాహు తాలా అన్హు వారిని పిలిచి ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఓ బిలాల్, ఎక్కువ ఆ కాబా గృహం మీద నీవు అజాన్ పిలుపు అందజేయి అని చెప్పడం జరిగింది మిత్రులారా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరియు ప్రళయం వరకు కూడా ఈ కాబా గృహ సందర్శన జరుగుతూ ఉంటుంది. దానిపై ఎక్కి అజాన్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా Islam లో లేకపోలేదు. మరి ఆ గృహము చుట్టూ తిరగడంలో ముఖ్యమైనటువంటి విషయము దేవుడు ఒక్కడు అని చెప్పేటటువంటి ఈ సందేశమని. అయితే మనలో ఎటువంటి తారతమ్యాలు ఉండకూడదు. ఒక్కసారి మనం హజ్ చేసి వచ్చిన తర్వాత కూడా మనుషుల మధ్య భేదాభిప్రాయాలు చూడడం మొదలు పెడితే నిస్సందేహంగా మా హజ్ నిర్వీర్యమైపోతుంది, ఎలాంటి ఫలితానికి తావు లేకుండా పోతుంది. మిత్రులారా, మనందరం ఆలోచించాల్సిన విషయం. ఈ ఒక్క విషయమే కాదు, మరిన్ని మీరు పరిశీలిస్తే మగవారు ఆడవారి యొక్క హక్కులను కాలరాయకండి, వారి యొక్క హక్కులను సరైనటువంటి సత్యమైనటువంటి మార్గంలో ఇచ్చివేయండి అనేది కూడా హజ్ సందేశంలో మరొక భాగము. అలాగే ఈ విషయాలు మీరు పరిశీలిస్తూ పోతే తల్లిదండ్రుల హక్కులను మీరు నెరవేర్చండి అని ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్ యొక్క ఈ సందేశంలో భాగంగా చెప్పడం జరిగింది. అలాగే ధర్మ ప్రచారము కూడా మీరు అందజేయండి అని చెప్పడం జరిగింది. అలాగే మక్కా నగరము పవిత్రమైనది అని ఒక చోట చెబుతూ అదే మక్కా నగరము కన్నా పవిత్రమైన వాడు ఒక ముస్లిం యొక్క గౌరవము, శీలము అని చెప్తున్నారు ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అల్లాహు అక్బర్. ఇది ఎంత పెద్ద విషయం అండి. అల్లాహ్ ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఓ నా సహాబా, ఏమిటి ఈ నగరము పేరు? మక్కా. దీని పవిత్రత ఎలాంటిది? అత్యంత పవిత్రమైన నగరము. ఓ నా సహచరులారా, ఈ గృహం ఏమిటి? అల్లాహ్ యొక్క గృహము ఓ ప్రవక్త. దీని పవిత్రత ఎలాంటిది? అత్యంత పవిత్రమైనటువంటి గృహము ఓ ప్రవక్త అని సహాబాలు వాళ్ళు తెలియజేస్తే వెంటనే అన్నారు, ఓ నా సహాబా, నేను Mohammad ఎవరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ప్రవక్త Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరి చేతిలో అయితే Mohammad యొక్క ప్రాణము ఉన్నదో ఆ అల్లాహ్ సాక్షిగా ఒక ముస్లిం యొక్క గౌరవము, ఒక ముస్లిం యొక్క శీలము ఈ కాబా గృహము కన్నా కూడా పవిత్రమైనది అని అంటున్నారు. సుబ్హానల్లాహ్. ఏమిటి ఈ సందేశం? మీరు వండొకరిపై అపవాదాలు వేసుకోబాకండి, వండొకరి యొక్క గౌరవాన్ని అగౌరవపరచబాకండి, వండొకరి యొక్క హక్కులను నెరవేర్చండి అని చెప్పడమే ఈ హదీసు చెప్పడంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశము. కాబట్టి మిత్రులారా, ముస్లింలు వండొకరిపై సమానమైనటువంటి బాధ్యతను కలిగి ఉండాలి. వండొకరికి మనం ఈ భక్తి వైపుగా, అల్లా యొక్క ఆరాధన వైపుగా జనులను పిలవాలి. అంతేకాదు, ఏకదైవారాధన చేస్తూ